నమస్తే, నేను మీ క్రాంతి. ఇవాళ మనతోటి rachakonda ramesh గారు ఉన్నారు. Welcome చేద్దాం మరి. అన్న నమస్తే, ఎట్లున్నారు?
నమస్తే అన్న. ఫైన్, బాగుంటేనే పిలుస్తారు కదా.
బాగుంటేనే పిలుస్తాను. నేను సూటిగా సుత్తి లేకుండా ఒక ప్రశ్న అడుగుతా.
అడగను.
ఎవరు rachakonda ramesh అసలు?
rachakonda ramesh మీరు వినగలిగితే కవి, రాపించుకోగలిగితే రచయిత, నటించగలిగితే నటిస్తా నటుణ్ణి, లేదు స్క్రిప్ట్ రాపిస్తా అంటే రైటర్ని, రకరకాల అంటే కళాకారుణ్ణి.
rachakonda ramesh ఇన్ని కళలు ఉన్నా కూడా ఏదో ఒక వెలితి కనిపిస్తుంటుంది ముఖంలో, ఎందుకు?
నేను ఇంకా అంటే నేను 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 చేరుకోవాల్సిన గమ్యాలు ఉన్నాయి కావచ్చు.
గమ్యాలు ఉన్నాయంట. అసలు నీ గమ్యం ఏందన్నా?
నాకు గమ్యం అంటే నేను మీకు కనబడుతున్న రమేష్ వేరు, నేను వేరు. నేనేమనుకుంటాను అంటే నేను ఇప్పుడు ఒక ఛానల్లో, ప్రముఖ ఛానల్లో పనిచేస్తున్నాను జర్నలిస్ట్గా. ఈ జర్నలిస్ట్ కావాలని నేను రాలేదు. నేను అందరిలాగే బతకాల, వీలుంటే ఇంకొంచెం బాగా బతకాల, నలుగురిలో బతకాల, ఫైనల్ నలుగురిలో అరే రమేష్ అనిపించుకొని బతకాలనేది టార్గెట్.
కానీ నిజానికి మీరు మొదటగా చెప్పినందుకు మీలో ఒక రచయిత ఉన్నాడు, ఒక నటించగల వ్యక్తి ఉన్నాడు, లేకపోతే కవిత్వం చెప్పగానే దీని మీద నాకు కవిత కావాలి అనగానే ఇచ్చేటటువంటి శక్తి, సామర్థ్యాలు, నైపుణ్యత, తెలివి, చతురత మీకున్నది.
అవును, అవును.
దీన్ని మీరు పెడదోవన పెడుతున్నారు, పక్కదావి పట్టిస్తున్నారు అని అంటే ఏమంటారు?
ఇప్పటివరకు వ్యక్తిగత కవిత్వాలు ఎవరి మీద రాయలేదు, లేదంటే నా కవిత్వాన్ని అమ్ముకునే ప్రయత్నం చేయలేదు. నాకు ఇప్పుడు నేను ఒక ప్రయాణంలో వెళ్తున్నా, ఒక పెద్ద కొండను తొలుస్తున్నారు, అంతెత్తు కొండ అంత బాగా కనబడుతుంది. కింద మనిషి ఏం చేస్తున్నాడు, తన స్వార్థం కోసం దాన్ని బండలు పగలగొడుతూ తన అడుగును తొలుస్తున్నాడు. అప్పుడు నాకు ఆ కొండను చూసినప్పుడు అనిపించింది, శిఖరం నికరంగా నిలబడ్డ శిఖరం కాలం ఏదైనా కలతలేనున్న తనలా నిలబడుతోంది, గుండెలుగా గండశిలలు తనవంత వృక్ష సంపద, నింగిమేఘము తన మేనిని తలుపగా పచ్చదనపు పర్వాల హాయి గొలపద గిరి గొప్పదనము, ఆవు మేకల జీవరాశుల ఆదెరువు తానై పశుల దూపదీర్చ సొరికల్ల నీళ్ల నాపి పశుల కాపరి పగటి నీళ్లకు పండు వెన్నెలయ్యింది.
బాబా,
గిరిశిగన జలధార కప్ప నాచు కింద కప్ప పిల్లల బతుకు తిప్పలు. ఇట్లా కూటొక్క నూటొక్క జీవి ఆ గుట్ట చుట్టూ అలుముకొని ఉంటుంది. కేవలం మనిషి మాత్రం తన స్వార్థం కోసం బండను పగలగొడుతున్నాడు. ఆ గుట్టను నమ్ముకొని బతుకుతున్న ఏ జీవి కూడా గుట్టకు హాని చేయవు. ఆ గుట్ట ఇచ్చిన మేతను తింటాయి, ఆ గుట్ట నీళ్ళని ఆపితే నీళ్లు తాగుతాయి, ఆ గుట్ట మీద విహంగమై పక్షులై తిరుగుతాయి, కాలాన్ని బట్టి గూడును చేసుకుంటాయి. ఆ గుట్టలో ఒక ప్రపంచం ఉంది. ఆ ప్రపంచాన్ని తొలుస్తున్నవాడు మనిషి మాత్రమే నేను కవిత్వంగా చూడగలిగాను. ఇగో ఇది తెలుస్తుంది నాకు.
బహుజనవాదం పట్ల నీ అభిప్రాయం ఏంది అసలు?
మెజారిటీ పీపుల్ రాజ్యం కావాలనుకోవడంలో తప్పే ఉంది అని అడుగుతున్నా. అంటే మన పైన ఉన్న కమ్యూనిటీస్ కావచ్చు, ఇన్నేళ్ళ మొత్తం చరిత్రలో కావచ్చు, తక్కువ ఒక పిడికడి జాతి పైనుండి మనల్ని పాలిస్తుంది. ఓట్లు మనవి, సీట్లు వాళ్ళవి. ఎందుకు మనం ఒకసారి ఓట్లు వేసుకొని సీట్లలో కూర్చోవద్దు అన్న దాంట్లో తప్పు లేదు అంటున్నా.
దానికోసం మీరు ఏం చేశారు అసలు?
నేను ఫస్ట్ బహుజనవాదం అనడానికి ముందు కమ్యూనిజంలో ఉన్నా. కమ్యూనిస్ట్గా అంటే మా నాన్న కమ్యూనిస్టు, మా నాన్న కమ్యూనిస్టు కాబట్టి నేను బై బర్త్ కమ్యూనిస్టు.
ఎందుకంటే పుట్టగానే కమ్యూనిస్ట్ కొడుకే అంటారుగా. సో నేను బై బర్త్ కమ్యూనిస్ట్ అని చెప్తా. అట్లా ఒక 10-12 సంవత్సరాలు ఒక పార్టీలో, లెఫ్ట్ పార్టీలో పనిచేసి, ఆ తర్వాత వాళ్ళ ఐడియాలజీ ఎంత బాగున్నా మనుషులు ఎట్లున్నారు, సొసైటీని ఎటు తీసుకుపోతురు అనేది అర్థమై ఇంకా ఇది రైట్ కాదు అనుకుంటున్న తరుణంలో నాకు ఈ అంబేద్కరిజం, ఈ బహుజనవాదం ఇది కొంత అలవాటైంది. సో వెతికితే is right అని మళ్ళీ అనుకున్న తర్వాత ఇక్కడ మనుషులు కూడా పైకి చెప్తున్నది ఒకటి, వ్యక్తులుగా వ్యక్తులు చేస్తున్నది ఒకటి. సో ఇది అయ్యే పని లాగా అనిపిస్తలేదు అని అనిపించింది. బట్ ఈలోపే కాలం నాకు ఇంకో తీర్పునిచ్చి నువ్వు ఇటు పో అన్నది. కాబట్టి నేను ఇప్పుడు కమ్యూనిజం, అంబేద్కరిజం రెండు కాకుండా జర్నలిజం చేసుకుంటున్నాను.
Rachakonda Ramesh అసలు ఏం కావాలనుకుంటుండు?
నేను లాస్ట్ వరకు జీవించాలనుకుంటున్నా అంతే. ఏమో కావాలని నేను టార్గెట్ పెట్టుకొని పోతలేను. పోతున్న క్రమంలో కాలం ఏం అందించినా తీసుకొని దానికి సిద్ధమవుతా. మరణం దగ్గర నుంచి ఈ నిమిషం జర్నలిస్ట్ కూడా ఇక్కడి నుంచి నా చావు వరకు మధ్యలోనే చావు ఇచ్చినా తీసుకుంటా, మధ్యలో పదవి ఇచ్చినా తీసుకుంటా, మధ్యలో నన్ను ఇంకా సినిమా వైపు మళ్ళించినా పోతా. ఇప్పుడు నాకు ఉన్నాయి రెండే ఆప్షన్, ఒకటి సినిమా, రెండు రాజకీయం. అది కాలం ఏం నిర్ణయిస్తే అది నేను అనుకుంటున్నా. నేను అనుకుంటే వచ్చినోని కాదు ఇక్కడ వరకు. నువ్వు అట్లేదు బిడ్డ, మళ్ళీ జనక్షేత్రంలోకి పోవాలంటే కూడా పోతా నిర్భయంగా. పబ్లిక్లోకి పోవాలి, నువ్వు అక్కడే పని చేయాలంటే చేస్తా.
అంటే క్లియర్గా హింట్ ఇస్తున్నావు, నేను రాజకీయాల వైపు కూడా అడుగులు వేయగలుగుతా, సినిమా రంగంలో కూడా పోగలుగుతా అని చెప్పేసి.
ఇది ఇంటు కాదు క్రాంతిభాయ్, కాలం ఇప్పుడు నన్ను నిన్ను నడిపించేది కాలం. మీరు ఇక్కడ దాకా వచ్చిరంటే మీకు ఒక హోపో ఏమో ఉండి ఉండొచ్చు. బట్ నాకు ఫస్ట్ కమ్యూనిజంలో ఉన్నప్పుడు మార్క్సిజం తీసుకురావాలి, మా లక్ష్యం ఇదే, అంతిమంగా సమసమాజం అని బయలుదేరిన. 12 ఏళ్ళ తర్వాత అర్థమైంది సమాజం రాదు అని. మళ్ళీ ఒక 4 ఏళ్ళు బహుజనవాదంలో చేసిన, ఏమైనా సరే రాజ్యంలోకి రావాలి, వస్తాం మనం కొట్లాడితే అని అనుకున్నా. సరే ఇట్లా కొట్లాడితే ఇన్ని వ్యక్తిగత భేషాలు, ఇన్ని సంఘాలు, ఇన్ని కుతంత్రాలు, ఇటు ఈయన మీద అటు ఆయన మీద ఏకం కాకుండా రకరకాల సంఘాలుగా పోతే ఇది రాదు అని ఫైనల్ అయింది నాకు నా వ్యక్తిగత అభిప్రాయం.
ఓకే.
నేను వాళ్ళ మీద రుత్తలేను, వాళ్ళు ప్రయత్నం చేస్తారు, వాళ్ళ ప్రయత్నాలు గొప్పవి, వాళ్ళు అట్లా చేయాలి. నాకు అనిపించింది ఇది అయ్యే పని కాదు అనుకుంటున్న తరుణంలో జర్నలిజం అయిపోయించిన. ఇక్కడ పనిచేయాలి తప్ప ఇక్కడ లక్ష్యాలు ఆశయాలు ఏమి ఉండవు. That's very clear. So జర్నలిజంలో నేను ఏదో అయిపోవాలి అట్లాంటివి ఉండవు. నేను పనిచేస్తే ఆటోమేటిక్గా అయిపోతా. ఇది కొంత పదోన్నతి అన్నత ఈ టైప్లో ఉంటుంది. కాబట్టి అటువైపు నేను ఏం ఆలోచిస్తా అనేది ఇప్పుడు నడుస్తున్న 4 ఏళ్ళ తర్వాత ఆలోచిస్తాను.
Rachakonda Ramesh జీవితం మొత్తంలో, ఇప్పుడు జరిగినటువంటి జీవితం మొత్తంలో ఎంతమంది మోసం చేసి ఉంటారు?
మోసం చేసేటోళ్ళు ఖచ్చితంగా ఉంటారన్న. నేను పలానా ఈ ఒక్క విషయం దగ్గర
నేను క్లియర్గా అర్థమైందో లేదో, మోసం చేసిరా అని అడుగుతలేను, ఎంతమంది మోసం చేసి ఉంటారు అని అడుగుతున్నా.
మస్తుగా ఉంటారు నమ్మిన వాళ్ళు. అంటే నేను వదిలేస్తా, చాలా విషయాలు వదిలేస్తా, నాకు గుర్తు కూడా ఉండదు. అంటే ప్రతీకారం తీర్చుకోవాలి, వీడి సంగతి చెప్తానే బయలుదేరుతా.
నాకు మోసం జరిగిన ప్రతిసారి వాడు నా దృష్టిలో ఉంటాడు, వీడు నాకు మోసం చేసిండు, వీని సంగతే చెప్తాను బయలుదేరుతా. కానీ ఆ కాలక్రమేణా అవన్నీ మర్చిపోతా. ఆడికి ఏమైనా అయినా కూడా మళ్ళీ పోతాయా, చేస్తే చేసిన కానీ ఇబ్బంది ఉండు కదరా అని చెప్పి వెళ్ళిపోతా. ఇప్పుడు నేను ఒక ప్లాట్ఫామ్ ద్వారా ఎట్లా వచ్చినో నా ద్వారా కొంతమంది వచ్చిన వాళ్ళు ఉన్నారు. నేను పెడితే తింటారు, నా వెనకాల తాగుతారు, మళ్ళీ నన్నే అనిపోతారు. అట్లాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అరే ఈయన్ని మళ్ళీ నా లైఫ్లోకి రానివద్దురా అనుకుంటా, మళ్ళీ వస్తాడు అన్న అని వస్తాడు.
మళ్ళీ వస్తాడు.
ఏ చల్ నీ వచ్చిండు కదరా భయ్ పోన్లే సరే కూర్చోరా అని మళ్ళీ అంట. మళ్ళీ ఏమన్నా మాట్లాడతామా, మళ్ళీ మోస్తారు. తిండి పెడదామని పిలిచినా కూడా కష్టం ఈ కాలంలో.
ఓకే, ఏదన్నా మంచి రాజకీయ పార్టీ Rachakonda Rameshను పిలిచి అవకాశం కల్పించి ప్రాధాన్యత ఇస్తే rachakonda ramesh మొగ్గు చూపుతాడా?
ఇప్పుడు నన్ను ఎవరు విలువరన్న, ఇప్పుడప్పుడే
షెడ్యూల్ చేసి పెట్టినావా ఎప్పుడు పిలవాలన్నది కూడా నువ్వే
క్లియర్. ఇప్పుడు ఎవరు విలువరు అంటే కోటాను కోట్ల డబ్బులు పట్టుకొని అన్న నాకు టికెట్లు ఇప్పేవని తిరుగుతున్న వాళ్ళకే దిక్కు లేదు. నాకు పిలిస్తే ఏమి ఇస్తారు, నాకు ఏమవుతుంది?
నువ్వేం కోరుకుంటున్నావు?
నేనేం కోరుకుంటలేను. అంటే కోరుకోవడం అంటే ఇప్పుడు నేను డైరెక్ట్ ఎమ్మెల్యే కోరుకోవాలా?
కోరుకో, తప్పేమున్నది?
మునుగోడు ఎలక్షన్ చూసినావు, హై ఎక్స్పెన్స్, ఈ దేశంలోనే చాలా పెద్ద ఖర్చుతో కూడుకున్న ఎలక్షన్.
అవును
అటువంటిది ఈసారి సార్వత్రిక ఎన్నికల్లో ఎంత అవుతాయి, ఏమవుతుంది, ఏం కథ అందరికీ తెలుసు. డబ్బు తప్ప మంచితనం, రాజకీయం, సేవాభావం నడవని ఈ రోజులల్లా నేనేదో ఎక్స్పెక్ట్ చేసి పోతే నాకు ఎవరన్నా ఇచ్చేటోళ్ళు. ఈవెన్ ఎక్కువ మెజారిటీ ఓట్లు ఉన్న బహుజనులే ఫస్ట్ నేను మంచి చేస్తా అంటే ఓట్లు వేయడానికి బహుజనులే వేయరు ఫస్ట్.
రైట్. బహుజనుల విషయం తీసుకొచ్చినా కాబట్టి బహుజనుల మీద ఒక మంచి కవిత చెప్పాను.
సరే మీరు అడిగారు కాబట్టి చెప్తాను నేను. ఈ మొన్న సిద్దిపేట దగ్గర ఒక విలేజ్లో కూడా దళితులు బోనాల తర్వాత రావాలి అని. ఈ బోనాల దగ్గర బోనాల పండుగ అందరం హిందువులమే అంటాం, అందరం అన్ని అంటాం. నేను ఒక వాదం మీద మాట్లాడతలేను, జనరల్గా నేను కళ్ళతో చూసి చెప్తా, మీకు కూడా తెలిసి ఉంటుంది తెలంగాణ కాబట్టి. తెలంగాణలో బోనాల పండుగ స్టార్ట్ కాగానే ఊరంతా పండుగ లెక్క కొడుతుంది, మైకులు పెడతాం, గుడికాడ హడావుడి చేస్తాం, ధూమ్ధామ్ ఉంటుంది.
అవు, అంతా ధూమ్ధామ్ ఉంటుంది అంతగా. అవు,
ఎవరిని ఏటని వాడు రెడీ చేసుకుంటాడు, అన్నీ ఉంటాయి. అసలు బోనాలు ఎవరెత్తారు? మగవాళ్ళు అయితే కాదు, ఆడోళ్ళుగా ఎత్తుకున్నాక మొదలవుతుంది అసలు కథ.
ఆడోళ్ళు ఎత్తుతారు.
ఇప్పుడు రెడ్డోళ్ళు సూదరోళ్ళు అంతా ఒకసారి వెళ్ళినట్టే కొడుతుంది నీకు బోనాలు. అమ్మలక్కలంతా బొడ్రాయి చుట్టూ రెడ్డోళ్ళు, ఎస్సీలు అయితే రారు. రెండు కులాలకు ఒక సపరేట్ టైమింగ్ ఉంటుంది. వాళ్ళు ఎందుకంటే ఇక్కడ డప్పులు కొట్టాలనే మళ్ళీ అవతల పోయి మాలలకు కొట్టాలి, తర్వాత వీళ్ళ వీళ్ళు కొట్టుకొని వెనక సీత తెచ్చుకోవాలి మాదిగోళ్ళు అయితే. వీళ్ళు వృత్తిదారులు కదా. మళ్ళీ సాకలోళ్ళు మగోళ్ళు కుమ్మరోళ్ళు ఉంటే వాళ్ళు గుడికాడ ఉంటారు మగోళ్ళు. ఆడోళ్ళందరూ బోనాలు ఆడోళ్ళ దాంట్లో ఎత్తుకున్నా అందులో రెడ్డోళ్ళ బోనాలు ఎత్తుకునే దగ్గర రెడ్డి మహిళలు ఒక దగ్గర ఉంటారు. ఆ గుంపు ఒక దగ్గరనే కనబడుతుంది నీకు.
ఓకే,
కానీ ఏ కులం వాళ్ళు ఆ కులం దగ్గరే ఉంటారు. ఏ ఉమ్మడి పండుగ ఎట్లయితుంది ఇది అనిపించింది నాకు. ఇప్పుడు ఒక సాకలామె ముందల, మంగళామె వెనకాల, రెడ్డి ఆమె ఉందనుకో, కలగలిసిపోయారు అనుకుంటాం. నువ్వు తిరుగుతున్నప్పుడు చూసినా, గుంపుకున్నప్పుడు చూసినా రెడ్డి మహిళలంతా ఒక దగ్గర ఉంటారు, కుమ్మరోళ్ళ ఆడోళ్ళంతా ఒక దగ్గర ఉంటారు, సాకలోళ్ళంతా ఒక దగ్గర ఉంటారు, మంగళోళ్ళంతా ఒక దగ్గర ఉంటారు. కానీ ఊరంతా ఒక తాను ఉన్నట్టు కనబడుతుంది. ఈ వ్యత్యాసం చూసి నేను బహుజనులం బహుజనులం అంటున్నాము, ఇది ఏం పండుగ అని మా ఊరి బోనాలు, మైకులో గానాలు, స్త్రీ పురుష స్నానాలు, బోనమెత్తినా పడతులు, వదిలించమని భయాలు, పోవాలని పీడలు, చుట్టాల రాకలు పోకలు, తెగిన యాటలు, మెరిసేటి చీరలు, అందాల నగరు, ఊరంతా సందడై విరబూయి నవ్వులు, గలగల నవ్వుల రివ్వుల పువ్వులు, రివ్వుమని గంతేయ అల్లరి పిల్లలు, కొల్లలు కోకొల్లలు, పండుగల అల్లలు, ఎల్లరూ మరిసిరి బాధలు రందిలు, ఎల్లమ్మ ఎరిగింది బాధలు భక్తులు, బలిసినా దొరగాని బోనాల దారులు, యాటను అడగలే కోటను అడగలే, ఊరి చుట్టూర కాపలై తిరుగుడు ఆపలే, అడుగుతా దొరగాన్ని ఒక మాట ఈ పూట, గుడికాడ బడికాడ మడికాడ గడికాడ, చేనయ్యి చిలకయ్యి నీరయ్యి పేరయ్యి బోరయ్యి ఊరయ్యి ఊడిగాన్ని తోడ బంటుగా చేసుకొని దళిత బహుజనులను బలబాధ పెడతావు, చూస్తున్న చూస్తున్న ఎల్లమ్మను నా దళిత బిడ్డల చేతి బల్లెమ్మును అని రాసుకున్నాం.
ఏ సామాజిక వర్గం ఏమి ఇది?
మేము రజకులం.
అంటే రజకులైనా కూడా కొంచెం అంటే దళితుల మీద ఎక్కువ ప్రేమ ఉండేటట్టు ఉందా నీకు?
అట్లేం లేదు, అంటే దళితులు ప్రేమ ఉండకూడదా? పోనీ
ఉండకూడదని నేను అంటలేను, ఉండాలి కానీ.
మీరన్న అంత వివక్షత కూడా నేను చూడలేదు, కానీ అంతర్గతంగా చూస్తే ఉంది అని దాని ఆత్మ నాకు కనబడింది.
రైట్. అంటే ఎప్పుడైనా కూడా ఒక వ్యక్తి కవిత రాయాలన్నా, ఒక పాట పాడాలన్నా, ఒక మాట మాట్లాడాలన్నా దాని వెనకాల ఏదన్నా ఒక జరిగి ఉండాలి, ఒక సిచ్యువేషన్ జరిగి ఉండాలి.
అవును,
ఇవాళ మీరు ఇక్కడ కూర్చున్నారు, మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నా, నేను ఇంటర్వ్యూ చేస్తున్నా అన్నా, మీరు అక్కడ కూర్చున్నారన్నా, మన ఇద్దరి జీవితాల వెనుక ఒక కథ ఉంటుంది, ఒక కథ ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది.
ఆ కథ ఉంటేనే ఇవాళ ఈడు ఉంటాం. సో ఆ బాధ వ్యక్తీకరణ చేయడానికి కారణం ఏందో నాకు కావాలి.
ఇక్కడ రెండు మీరు అడిగిన పాయింట్ నిజమే, కరెక్టే. మనకు ఒకటి ఎక్స్పీరియన్స్ జరిగితే మనం ఆ బాధను ఎక్కువ లోపల మోస్తూ ఉంటాం కాబట్టి ఆ కసితో ఏమైనా రావచ్చు. కానీ ఇంకొకటి ఉంది అక్కడే, మీ బాధను కూడా నేను వినగలిగితే, మీ బాధలో నేను దూరగలిగితే, అబ్బా నిజంగా ఎంత బాధ ఉంది నాకు, అదే ఆ ప్లేస్లో నేను ఉంటే అని నేను అనుకోగలిగితే కూడా అంతే ఆవేశం వస్తుంది.
ఓకే
ఇది రెండోది చేస్తాను నేను. అంటే నాకు నిజంగా మా ఊర్లో వివక్షత నేనేం పెద్దగా ఎదుర్కోలే. నేను బల్లె చదువుకున్నప్పుడు మా రెడ్డి పోరగాళ్ళు ఉన్నారు, ఇప్పటికీ ఒరే తూరే అనుకుంటాం, క్లోజ్. మా దగ్గర కమ్యూనిటీ రానే రాదు. ఈవెన్ మా ఊరి చివరకు ఉంటుంది ఏసీ వాడాలి, కానీ వాళ్ళు కూడా మేము కలిసే ఉంటాం. ఈ వివక్షత ఎక్కడ వస్తుందంటే సమాజాన్ని చూసినప్పుడు, నిజంగా అనుభవిస్తున్న వాళ్ళ దగ్గరికి పోయినప్పుడు, వాళ్ళ బాధలు చూసినప్పుడు నేను యాజ్ ఏ ఆర్టిస్ట్గా అందులోకి వెళ్ళిపోతా ఖచ్చితంగా. క్రాంతి అని ఒక బాధ చెప్పినంటే, క్రాంతి చెప్పు ఇంకా తర్వాత ఏం జరిగింది ఇట్లనే నేను. మీరు చెప్తున్నప్పుడు మీరు ఏడిస్తే ఏడుస్తా, మీరు నవ్వితే నవ్వుతా, because మీరై వింటా నేను.
ఓకే.
సో that's why నేను అట్లయితేనే రాయగలుగుతా, లేకపోతే రాయలేను.
Rachakonda Ramesh మొదటగా రాసిన కవిత ఏంది?
ముందు పాట రాసిన, కవిత్వం రాయలేదు.
పాట రాశారు.
పాటలు అంటే సిపిఎంలో రాసేటోడిని.
ఓకే, ఒక్కసారి ఆ పాట.
అది అమరవీరుల మీద ఉంటే అందులో పెద్ద ఆలేరుకే రాసిన ఫస్ట్ పాట.
అంతేనా?
ఆలేరులో ఆయన పేరు సూదగానెట్టయ్య అని సిపిఎం లీడర్ ఉండే.
ఎట్టయ్యా?
సూదగానెట్టయ్య మీద నేను ఫస్ట్ ఎట్టన్న నేనాడు మరువబోమమ్మా ఓ ఎర్ర జెండా, అన్న ఆశయాలే మా కండదండ మా ఎర్ర జెండా, పుట్టినూరుకు మేలు చేసినోడమ్మా, ప్రజల బాధలు కండ్ల చూసినోడమ్మా, ఇట్లుంటుంది సంథింగ్.
మీరు పెరుగుతా కొద్దీ లేకపోతే ఈ సమాజాన్ని చూస్తున్నా కొద్దీ సమాజంలో ఇది కరెక్ట్ చేసుకుంటే బాగుండే అని అనిపించింది ఏంది విషయం?
అంటేనా నీకు ఒక విషయం చెప్పాలి ఇక్కడ. నేను ఎందుకు ఇందాక మీరు అన్నట్టు ఎందుకు ఇంత దూరుతా అంటే, నేను ఒక పని చేయలేదు. 10th fail నేను, లారీ క్లీనర్గా పోయినా. రకరకాల ప్రాంతాలు, రకరకాల ప్రజలు. లారీ క్లీనర్కి హై పీపుల్ ఎవడు కనపడడు. చాయ్ బండి దగ్గర సమోసాలు అమ్ముకునేటోడు, అక్కడ ఇనుప కొట్టోడు, పేపర్ గోడౌన్లో హమాలి. లారీ క్లీనర్తో ఎక్కువ ఉండేటోళ్ళు హమాలోళ్ళు. హమాలోళ్ళు బాగా ఉన్నోళ్ళు కాదు. వాళ్ళు పనిచేస్తూ వాళ్ళ జీవితాలు చెప్తారు. సరువు కర్ర నరికేటోళ్ళు, లేకపోతే తోటలలో పనిచేసేటోళ్ళు, గోడౌన్లో పనిచేసేటోళ్ళు, ఇట్లాంటి పబ్లిక్కే తెలుసు.
అంతే.
ఆ తర్వాత డ్యూటీ దిగి వస్తే మా నాన్నెంపటి పెళ్లిళ్ళ సీజన్లో బ్యాండ్కి పోయేటోడిని. బ్యాండ్కి పోతే ఎవరు కనబడతారు బ్యాండ్ వాళ్ళకు? మాస్ పీపులే. తర్వాత వడ్ల సీజన్ వస్తే వడ్ల కాంటాలు బస్తాలు మొత్తం పోయేటోడిని ట్రాక్టర్ మీద. అక్కడ మా బతుకులే, వ్యవసాయాలు, కళ్ళాలు, ఈ వడ్ల బస్తాలు. సో ఎక్కువ ఎక్కువ జీవితం నాకు పేదోళ్ళ మధ్యలోనే ఉంది కాబట్టి, జీవితాల చిన్న భిన్నమైన వాళ్ళ మధ్యలో ఉంది కాబట్టి, అది నాకు ఇప్పుడు చెప్పినా వెంటనే ఇంకో కవిత ఏదైనా అల్లు అంటే అట్లా వచ్చేస్తుంది ఆ ఫ్లో. అది అంతే.
ఓకే
ఇంకొంచెం పైసలు ఉన్నది ఇంకేముందన్న రాయమంటే కొంచెం కష్టం. మనం తొడగని అంగేది, మనం తొడగని అంగి గురించి ఆయన అలా నడిచాడు అనేదో అర్థం కాని భావకవిత్వం రాయాల్సి వస్తుంది.
ఓకే, ఇప్పుడు నా మీద చెప్పమంటే చెప్తావా?
చెప్పొచ్చు.
చెప్పు ఒకసారి.
క్రాంతి జర్నలిజంలో కొంతమందికి ఆయన భ్రాంతి, కానీ ఆయన నిక్కచ్చిగా అడగటంలో మహాక్రాంతి.
<laughs>
ఆయన సూటిగా అడిగినప్పుడు కొంతమంది చెప్పలేక అవుతారు దిగ్భ్రాంతి. ఇట్లా చెప్పుకోవడం పోవచ్చు, ఏముంది
పెద్ద మ్యాటర్ ఏం కాదట్టుంది కవితలు చెప్పడం కూడా.
అనుకుంటే కాదేమో, అనుకుంటే కాదేమో. మరి అదే కవిత్వాలు రాద్దాం అనుకుని కాపీలు పెన్నులు పట్టుకొని బాత్రూంలలో కూర్చొని నెత్తి బద్దలు కొట్టుకునేటోళ్ళు కూడా ఉంటారు, దొరకదు మరి. అంటే కవిత్వంలో కూడా కొన్ని రకాలు ఉంటాయి క్రాంతన్న. జీవితం చెప్పడం వేరు, ఊహించుకొని భావ కవిత్వం రాస్తారు కొంతమంది. మేఘాలు అలా వర్షిస్తున్నప్పుడు ఆ వర్షంలోంచి పూలు జలజల రాలాయి అంటాడు. వాస్తవికతకు అవి రాలవు, పూలు ఎందుకు రాలుతాయి? అదే ఇప్పుడు ఇందాక నేను బోనాల కవిత్వం అని చెప్పిన, అందులో బోనాలు, లైట్లు, పిల్లలు, గిల్లలు, పండుగ పబ్బం ఇవన్నీ నీ జీవితంలో నా జీవితంలో ఉంటాయి.
ఉన్నాయి.
మీరు నేను చూసినదైతే వెంటనే మీ దగ్గరకు వస్తుంది. మీరు చూడలేదు సరిగా, నేనే చూడను దాన్ని. చూసావా ఆ రంధ్రంలో ఏదో మిలమిల మెరిసింది అంటే నాకే కనబడని ఊహించుకొని చెప్తాను. నీకేం కనబడుతుంది ఆ రంధ్రం? ఇంకా అందులో పూలు ఏం కనబడతాయి? అట్లుంటుంది కవిత్వం.
కమ్యూనిస్టు అంటే నల్గొండ ప్రాంతం, ఆల్మోస్ట్ నల్గొండ ప్రాంతం అనే కాదు తెలంగాణలో ఎక్కువ కమ్యూనిస్టు భావజాలం ఎక్కువ ఉంటుంది.
అవును,
మీరు ఆ భావజాలం నుంచి బయటకు వచ్చారు కాబట్టి, బయటకు వచ్చాడు ఇన్ the sense ఉంటాయి లోపల ఉన్నాయా ఇప్పటికి కూడా? మరి ఇప్పుడు లేవు కమ్యూనిస్ట్ భావాలు లేవు,
లేవు లేవు అంటే ఉండొచ్చు. ఇప్పుడు అంటే
దాగి ఉన్నాయి కావచ్చు.
భావాలు ఖచ్చితంగా ఉంటాయి, దాని మీద పని చేయలేము ఇప్పుడు.
ఓకే.